మకర సంక్రమణ పుణ్యకాలాన్ని పురస్కరించుకొని శ్రీశైలంలో ఈ నెల 12 నుంచి 18 వరకు సంక్రాంతి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్నాయి. పంచాహ్నిక దీక్షతో 7 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. ఈ నెల 12న స్వామివారి యాగశాల ప్రవేశం, లోక కళ్యాణాన్ని ఆకాంక్షిస్తూ అర్చక స్వాములు బ్రహ్మోత్సవ సంకల్పాన్ని పఠిస్తారు. అనంతరం చండీశ్వరునకు విశేష పూజలు జరిపిస్తారు. 13 నుంచి స్వామి అమ్మవార్లకు వాహన సేవలు నిర్వహిస్తారు. 15న మకర సంక్రాంతి రోజున బ్రహ్మోత్సవ కళ్యాణం జరిపించనున్నారు. ఇక 17న యాగ పూర్ణాహుతి, 18న పుష్పోత్సవం, ఏకాంత సేవతో బ్రహ్మోత్సవాలు ముగుస్తాయి. సంక్రాంతి రోజు జరిగే కళ్యాణోత్సవానికి చెంచు గిరిజనులకు ప్రత్యేకంగా ఆహ్వానించనున్నారు. ఉత్సవాల సందర్భంగా ఈ నెల 12 నుంచి 18 వరకు ఆర్జిత ప్రత్యక్ష పరోక్ష సేవలను నిలుపుదల చేశారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.